హాయ్ అండి, ఈరోజు నేను చామదుంపల పులుసు చేస్తున్నానండి. అందుకు నేను కేజీ దుంపలు తీసుకున్నాను. చామదుంపలు అవి శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకోని పక్కన పెట్టుకోవాలి ముందుగా. చామదుంపలు ఇలా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ మొత్తం ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం అన్నీ పక్కన. ఇలా ముక్కలుగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. దుంపలు మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలుగా అన్నీ ఇలా చిన్న చిన్న సైజుగా ముక్కలు చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దుంపల కూరలోకి కావాల్సినవి పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి కొన్ని, చిన్న సైజు టమాటా ఒకటి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ సైజు అంతా పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కుని వాష్ చేసుకుని శుభ్రంగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది చింతపండు. ఇప్పుడు గిన్నె పెట్టుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చిపప్పు, 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి ఇలా మొత్తం తిప్పేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, ఇవన్నీ ఇలా యాగనివ్వాలి కొంచెం సేపు. ఇలా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ఇలా వేసుకుని కొంచెం ఇలా తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక నిమిషం ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దుంపల ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ దుంపలన్నీ ఇలా వేసేసి మొత్తం ఇలా వేసేసి ఒక్కసారి అన్నీ తిప్పేద్దాం. ఇప్పుడు ఇలా అంతా ఒక్కసారి కలుపుకుందాం మొత్తం. కొంచెం ఒక్క నిమిషం పాటు ఇలా మగ్గనివ్వాలి ఈ దుంప ముక్కలన్నిటిని. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక్కసారి కలుపుకొని మొత్తం మగ్గిపోయింది చూస్తారా, మొత్తం మగ్గిపోయింది. ఇలా ఉప్పు పసుపు వేసుకుంటాం. కూరకు సరిపాని ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం కారం, 2 స్పూన్లు కారం. ఉప్పు పసుపు కారం ఇలా వేసేసిన తర్వాత ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఇలా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, నానబెట్టుకుని అది ఇప్పుడు చింతపండు పులుసు పోద్దాం దీంట్లో. ఇప్పుడు ఇలా చింతపండు పులుసు పోసేద్దాం. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకుని ఇదిగో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలా ఉడకనిద్దాం కూరని. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. అయిపోయిందండి, చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇంకా ఇలా ఉడికిపోయి ఇలా చిక్కబడిపోయి చాలా బాగుంటుంది. చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుదాం. ఇంకా అంతేనండి, చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. రుచికరమైన చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.